పెయిన్ సడన్ గా వచ్చే పొట్ట నొప్పి దీన్ని అక్యూట్ అబ్డామినల్ పెయిన్ అని చెప్తాం ఎవరికైనా రావచ్చు ఎప్పుడైనా రావచ్చు చిన్నపిల్లల్లో ఆడవాళ్ళు మగవాళ్ళు మధ్య వయసు వాళ్ళు ఓల్డ్ ఏజ్ లో పగలు రాత్రి ఎప్పుడైనా రావచ్చండి చాలా వరకు ఇట్లాంటి కండిషన్స్ లో సర్జరీ అవసరమయ్యే ఛాన్స్ ఉంటుంది కొన్ని కొన్ని లైఫ్ రిస్క్ అయ్యే కండిషన్స్ కూడా ఉంటుంది అనమాట డిలే ఈజ్ అ డేంజర్ సో ఇలాంటి సమస్యలు ఉన్న వారికి వెంటనే మీరు హాస్పిటల్కి వెళ్ళి డయాగ్నోస్ చేసుకోవాలి దాని కరెక్ట్ గా టెస్ట్లు చేసుకొని ట్రీట్మెంట్ చేసుకోవాలి ఈ అక్యూట్ అప్డోమన్కి కారణాలు చూస్తే కామన్గా చూసే కండిషన్స్ ఏంటంటే అక్యూట్ అపెండిసైటిస్ అంటే అపెండిక్స్లో వచ్చే ఇన్ఫెక్షన్ సో గ్యాల్బ్రాడర్లో స్టోన్స్ దాంట్లో ఇన్ఫెక్షన్ అక్యూట్ ప్యాంకటైటిస్ అంటే ప్యాక్రటైటిస్లో డ్యామేజ్ అయ్యి వాపు రావడం ఇంకా చాలా ఇంపార్టెంట్ కండిషన్స్ అంటే హాలోవెస్కస్ పర్ఫరేషన్ అంటే ఇంటస్ట్రైన్లో హోల్ పడ్డం ఆల్సర్ ఉన్న వారిలో పేగుల్లో ఇన్ఫెక్షన్ వచ్చిన వారిలో టైఫాయిడ్లు చూస్తూ ఉంటాం ఇంకా ఇంపార్టెంట్ అంటే పేగులు బ్లాక్ అవ్వడం అక్యూట్ ఇంటెస్టైన్ అబ్స్ట్రక్షన్ లైక్ హర్నియాల్లో పేగులు ఇరుక్కుపోవడం ఆర్ అడిషన్స్ కావడం అంటే ప్రీవియస్ ఆపరేషన్స్ అయిన వాళ్ళకి అక్కడ పేగులు ఎత్తుకుని ట్విస్ట్ రావడం దీనివల్ల ఇంటెస్టైన్స్ బ్లాక్ అయ్యి తీవ్రమైన కడుపు నొప్పి వామిటింగ్తో చూస్తూ ఉంటారు కొంతమందిలో కిడ్నీ స్టోన్స్ కిందికి జారిపోయి దానివల్ల కూడా పెయిన్తో వస్తూ ఉంటారు కిడ్నీలో ఇన్ఫెక్షన్తో వస్తూ ఉంటారు ఆడవాళ్ళలో చాలా ఇంపార్టెంట్ థింగ్ అంటే ఓవర్ ఇన్ టార్షన్ అంటే ఓవర్లో గడ్డ కానీ ఈ నీటి బుడుగ కానీ ఉన్నప్పుడు ఆ ఓవరి ట్విస్ట్ అయ్యి దాంతో తీవ్రమైన కడుపు నొప్పితో వస్తూ ఉంటారు అదే కాకుండా రప్చర్ ఎడక్టాపిక్ ప్రెగ్నెన్సీ అంటే యూట్రస్ కాకుండా యూట్రస్ బయట సాధారణంగా ఫెలోపన్ ట్యూబ్ కానీ ఓవెన్లో కానీ ప్రెగ్నెన్సీ అయినప్పుడు అది రప్చర్ అయ్యి పైలిపోయి బ్లీడింగ్ అయ్యి తీవ్రమైన కడుపు నొప్పి అండ్ షాక్లో వస్తూ ఉంటారు ఇంకా కొన్ని లైఫ్ థ్రెటింగ్ కండిషన్స్ లైక్ మీసెంట్రిక్ స్కీమియా మీసెంట్రిక్ స్కీమియా అంటే ఒక ఇంటస్టైన్ అటాక్ హార్ట్ అటాక్ లాగానే ఇంటస్టైన్ అటాక్ ఇంటస్టైన్స్ బ్లడ్ సప్లై కోల్పోయి ఇంటస్టైన్ బ్లడ్ సప్లై బ్లాక్ అయిపోయి తీవ్రమైన కడుపు నొప్పితో వస్తూ ఉంటారు సో ఈ మీసెంట్రిక్ స్కిమియా అని వెంటర్ డయాగ్నోసిస్ ట్రీట్మెంట్ చేయాలి ఎందుకంటే లేట్ అయిపోతే ఇది పేగులన్నీ కుళ్ళిపోతాయి నిమిషాల్లో కొన్ని గంటల్లో ఈ పేగులన్నీ లైఫ్ లైఫ్కే రిస్క్ అండి ఇంకొన్ని కండిషన్స్ ఉంటాయి లైక్ అని చెప్తాం సో పొట్టలో అయోటాన్ మేజర్ బ్లడ్ వెసల్ అది వీక్ అయిపోయి పగిలిపోతే కూడా అట్లా తీవ్రమైన పెయిన్ వస్తుంది సో ఇదంతా కామన్ కాకపోయేసరికి ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ కారణం అనమాట సో ఎందుకు దీన్ని మనం స్ట్రెస్ చేసి చెప్తున్నామంటే డయాగ్నోసిస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ దాన్ని వెంటనే డయాగ్నోస్ చేసి కరెక్ట్గా ట్రీట్మెంట్ తీసుకోవాలి సో ఇలాంటి సమస్య ఉన్నప్పుడు మీరు వెంటనే మీ దగ్గర ఇంటి దగ్గర ఉన్న హాస్పిటల్కి ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్కి వెళ్తే మీకు ఫస్ట్ పెయిన్ కిల్లర్స్ తర్వాత ఐఈ ఫ్లూయిడ్స్ యాంటీబయాటిక్స్తో పాటు టెస్ట్లు వేయడం జరుగుతుంది సాధారణంగా ఎక్స్రే అబ్డమన్ కానీ అల్ట్రాసౌండ్ స్కానింగ్ కానీ సిటీ స్కాన్ కానీ అవసరాన్ని బట్టి చేయడం జరుగుతుంది కొన్నిసార్లు అల్ట్రాసౌండ్తో పాటు సిటీ స్కాన్ కూడా చేయాల్సి వస్తుంది ఎందుకంటే అన్ని కండిషన్స్ ఒక టెస్ట్తో బయట పడవు కాబట్టి ట్రీట్మెంట్ వచ్చేసరికి దీనికి ట్రీట్మెంట్ డిపెండ్స్ ఆన్ ద కాస్ట్ సో కారణం బట్టి ట్రీట్మెంట్ కొన్ని కొన్ని సార్లు మందులతో సరిపోతుంది కొన్ని కొన్ని సార్లు సర్జరీ చేయాల్సి వస్తుంది లైక్ లో హోల్ ఉందనుకోండి వెంటనే సర్జరీ చేయాలి ఇంటెస్టల్ అబ్స్ట్రక్షన్ సర్జరీ చేయాలి అపెండిసైటిస్ వస్తే వెంటనే సర్జరీ చేయాలి ఇలాంటి లో ట్రీట్మెంట్ మనం డీలే చేయకూడదండి వెంటనే ట్రీట్మెంట్ చేయాలి కరెక్ట్ ట్రీట్మెంట్ చేయాలి దీని కొరకు మేము ఒక హెల్ప్ లైన్ స్టార్ట్ చేశామండి మీకు ఇలాంటి కడుపు వచ్చినప్పుడు వెంటనే నైన్ ఎయిట్ నైన్ ఫైవ్ ఫోర్ త్రీ సెవెన్ జీరో ఫైవ్ నైన్ ఈ స్క్రీన్ మీద కనపడే నంబర్ కి మీరు ఫోన్ చేయండి వెంటనే మీకు మేము రెస్పాన్స్ ఇస్తాము సో మీరు కిమ్స్ హాస్పిటల్ గచ్చిపోవలి రాయదుర్గం రోడ్ లో గ్రౌండ్ ఫ్లోర్ లో ఈ ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ ఉంటుందండి సో అక్కడికి వచ్చి మీరు అని సంప్రదించచ్చు నా పేరు డాక్టర్ దత్తారాం నేను సీనియర్ కన్సల్టెంట్ సర్జికల్ గ్యాస్టెంట్ మరియు ల్యాప్రోస్కోపిక్ సర్జన్ కిమ్స్ హాస్పిటల్ గచ్చిపోలే సేవలు అందిస్తారండి తప్పకుండా మీరు ఈ విషయాన్ని మీ ఫ్రెండ్స్ కి ఫ్యామిలీస్ లో షేర్ చేయండి వీడియోని షేర్ చేయండి మీకు కంటెంట్ నచ్చినట్లయితే లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండ్ ఆల్సో ఫాలో ఆన్ ఫేస్బుక్ థ్యాంక్ యూ సో మచ్